హాయ్ అండి, welcome to Karunamayi kitchen. నేను ప్రవీణ. ఈరోజు చేయబోతున్న రెసిపీ ఏంటంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా నోరూరించే బెండకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి 2 కప్పుల వరకు ఆయిల్ తీసుకోండి. 2 కప్పులు అంటే ఇక్కడ పావు కేజీ కన్నా పైనే ఎక్కువ పట్టిందండి ఆయిలు. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న ఒక హాఫ్ కేజీ బెండకాయ ముక్కలను తీసుకోవాలి. దీనిలో సగం వరకు వేసుకుని ఈ ఆయిల్లో ఈ బెండకాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఇలా కదుపుతూ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఈ బెండకాయ ముక్కలను వేయించుకోవాలండి. ఈ ముక్కలు వేగాలంటే కొంచెం ఎక్కువగానే సమయం పడుతుంది. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా కరకరలాడుతూ ఉండేలా ఈ ముక్కలను బాగా వేయించుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చాక వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన బెండకాయ ముక్కలను కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కదుపుతూ మంచిగా కలర్ వచ్చేంత వరకు బాగా కరకరలాడుతూ ఉండేలా ఇలా వేయించుకోవాలి. ఇవి కూడా పక్కకు తీసి పెట్టేసుకొని ఈ బెండకాయ ముక్కల్లోకి మనం వెల్లుల్లి కారానికి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి గర్భాలు ఈ మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే దీంట్లోకి 1.5 స్పూన్ దాకా కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1.5 స్పూన్ సాల్ట్ తీసుకున్నాను, మీరు సరిపడా తీసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ను మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కారం పట్టుకొని ఈ ముక్కల్లోకి కలుపుకోవడం వల్ల ఈ ఫ్రై మంచి టేస్ట్ వస్తుందండి. బెండకాయ ఫ్రై మీరు ట్రై చేయండి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకుని 2 స్పూన్స్ వరకు ఆయిల్ని తీసుకోండి. ఇది వేడెక్కిన తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మనం తాలింపుకి ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగా దంచి పెట్టుకున్న 4 వెల్లుల్లి గర్భాలను అలాగే కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుని ఈ ఆయిల్లో కొంచెం దూరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత 2 స్పూన్స్ వరకు పల్లీలు, అలాగే తాలింపు దినుసులు పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా దీంట్లోకి యాడ్ చేసుకుని ఈ పల్లీలు పచ్చిశనగపప్పు అంతా చక్కగా వేగేలా వేయించుకోవాలి. వేగిన తర్వాత 4 ఎండుమిర్చిని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోండి.
అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం వెల్లుల్లి కారాన్ని కలుపుకొని పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలను ఈ తాలింపులోనికి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కలుపుతూ చక్కగా 1 మినిట్ వరకు వేయించుకుంటే సరిపోతుందండి. వెల్లుల్లి కారం కూడా కొంచెం వేగుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. చూసారుగా, మంచి క్రిస్పీగా వేగిపోయింది కదా. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఈ ఫ్రై ఇష్టపడతారు. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.